నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నూతన ప్రాంగణంలో యూనియన్ బ్యాంక్ ప్రారంభోత్సవం చేసిన కర్నూలు రీజనల్ హెడ్ పి నరసింహారావు. పట్టణంలోని స్థానిక గాంధీనగర్లో నూతన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంకును ముఖ్య అతిథులుగా union bank Kurnool regional head P Narasimharao హాజరై ఈ కార్యక్రమంలో బ్యాంక్ మేనేజర్ సంజిత్ కుమార్ పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. కొత్త ప్రాంగణంలో ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంక్లో పాత యూనియన్ బ్యాంక్లో కంటే ఎక్కువ సదుపాయాలు, ఎక్కువ విస్తీర్ణం, ఎక్కువ మంది కస్టమర్లు బ్రాంచ్లో సర్వీసులు అందించడం, ఎక్కువ ఫౌండర్స్, ఎక్కువ లాకర్స్తో ప్రారంభోత్సవం చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు ఎమ్మిగనూరు పట్టణంలో పాత యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, పాత కార్పొరేషన్ బ్యాంక్ ఎంతో మందికి ఎన్నో రంగాల్లో సేవలు అందించిందని తెలిపారు. ఈరోజు ఈ కొత్త శాఖ ద్వారా ఎంతో మంది మరింత అభివృద్ధి చెందేలా ఈ బ్యాంక్ సహాయంతో మరింత పురోగత అభివృద్ధి సాధించాలని, ఎమ్మిగనూరు పట్టణ పురోగభివృద్ధికి మూలస్తంభం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ శ్రీకాంత్, బ్యాంక్ సిబ్బంది, పీసీలు, రైతులు తదితరులు పాల్గొన్నారు. Union bank Kurnool regional head P Narasimharao.
Bhavani శివయోని నిమిష మాత్రేణ కోటియజ్ఞ ఫలం భవేం సాంబజ.
ఎమ్మిగనూరులో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పాత కార్పొరేషన్ బ్యాంక్ ప్రారంభించి ఆ ప్రాంగణంలో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కస్టమర్లకి మెరుగైన సేవలు ఇవ్వడానికి, ఇంకా కొన్ని అదనపు సౌలభ్యాలు సమకూర్చడానికి ఈ ప్రెమిసెస్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ దానికన్నా ఇక్కడ కొంచెం స్పేస్ ఎక్కువ, కౌంటర్స్ ఎక్కువ, లాకర్స్ అన్నీ పెట్టించి ఎక్కువ సౌకర్యవంతంగా కస్టమర్లకు అనుకూలమైనటువంటి విధంగా సేవలు అందించడానికి ఈ ప్రెమిసెస్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అట్లానే ఇప్పటి వరకు ఎమ్మిగనూరులో ఆ బ్రాంచ్, పాత కార్పొరేషన్ బ్యాంక్ బ్రాంచ్ ఏదైతే ఉందో, ఏ విధంగా నగర ప్రజలకందరికీ ఎలా అయితే సపోర్ట్ ఇస్తుందో, చుట్టుపక్కల గ్రామాలందరికీ లోన్లు ఎలా ఇస్తుందో, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇదే విధంగా ఇంకా ఎక్కువ మంది బ్యాంక్ చేయూత సహాయం పొంది మరింత అభివృద్ధి పొందాలని, అట్లానే ఎమ్మిగనూరు సర్వతోముఖాభివృద్ధికి ఈ బ్రాంచ్ మూల స్తంభంగా నిలబడాలని, మరింత మందికి చేయూత అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇక్కడ మా క్యాంపస్లో కాంప్లెక్స్లో ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. సో దీన్ని బట్టి ఆర్ఎం సార్ గారికి, తర్వాత మేనేజర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
To our RS sir and Santosh Garu to give us such a good premises, and our RS sir has to give us best facility to nearby any branch any bank having no such type of premises and anything. And I will also thanks to our beloved customer that they have give us chance to service you. Thank you.
కస్టమర్లకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు. మరి ఈరోజు కార్పొరేషన్ బ్యాంకు 10 సంవత్సరాల పాటు ఎనలేని సేవలు అందించడం జరిగింది. ఇందాక ఆర్ఎం సార్ అన్నట్లుగా మెరుగైన సేవలు అందించడానికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఈరోజు కొత్త ప్రెమిసెస్లో కస్టమర్లకి కొత్త కొత్త సేవలు అందించాలనే ఒక ఉద్దేశంతో కొత్త ప్రెమిసెస్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు
జస్ట్ ఇప్పుడు ఈరోజు సార్, మన కర్నూలు హెడ్ సార్ వచ్చి ఓపెన్ చేశారు సార్. ఇంకా షిఫ్ట్ మామూలుగా అన్నీ అయిపోయినాయి సార్, అన్నీ అయిపోయినాయి జస్ట్.